Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా, లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, నవంబర్ నెల 15వ తారీఖున 2025వ సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్ 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600 వరకు అయితే టాప్ ధర పోతుంది. కోలార్ మార్కెట్ టాప్ ధర 600. చూసారు కదా ఫ్రెండ్స్, కోలార్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్వాలిటీ కానీ బాగుంటే కనుక రేట్లు అనేది సూపర్గా పోతాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ అలాగే పోతున్నాయి. క్వాలిటీ కొంచెం బాగా వస్తుంది అనమాట ఇప్పుడు. అందుకని ధరలు అనేది ప్రతి ఒక్క మార్కెట్ పెరిగాయి, అన్నీ గమనిస్తున్నారు కదా మీరు కూడా, మీకు కూడా తెలిసిందే. Okay friends, thank you.